ఆత్మ యొక్క ప్రయాణాన్ని ప్రారంభించడం నిజమైన విజయం కోసం మార్గం. ప్రసాద్ భరద్వాజ. విజయ సాధనలో చాలామంది సంపద, హోదా లేదా గుర్తింపు వంటి స్పష్టమైన విజయాలపై దృష్టి పెడతారు. అయితే భౌతిక లాభాలను అధిగమించే లోతైన ప్రయాణం ఉంది. అదే ఆత్మిక ప్రయాణం. ఈ ప్రయాణం మన ఉనికి యొక్క సారాంశాన్ని నెరవేర్చుకునే ఉద్దేశం మరియు దాని సాఫల్యత యొక్క లోతైన భావాన్ని కోరుకుంటుంది. ఇక్కడ ఆత్మ యొక్క ప్రయాణం అంటే ఏమిటి మరియు అది నిజమైన విజయానికి ఎలా దారితీస్తుందో మనం అన్వేషిస్తాము. ఆత్మ ప్రయాణాన్ని అర్థం చేసుకోవడం. ఆత్మ ప్రయాణం యొక్క భావన వివిధ ఆధ్యాత్మిక మరియు తాత్విక సాంప్రదాయాల్లో విస్తరించి ఉంది. దాని ప్రధాన భాగంలో ఇది స్వీయ ఆవిష్కరణ, పెరుగుదల మరియు ఒకరి నిజమైన ప్రయోజనంతో సమలేఖనం కోసం అన్వేషణను కలిగి ఉంటుంది. తరచుగా బాహ్య గుర్తుల్ని బట్టి కొలిచే సాంప్రదాయక విజయం వలె కాకుండా ఆత్మ యొక్క ప్రయాణం అంతర్గత పరివర్తనను మరియు ఆధ్యాత్మిక పరిణామాన్ని నొక్కి చెబుతుంది. ఈ ప్రయాణంలో ప్రధానమైనది ప్రామాణికత యొక్క ఆలోచన. ఇది వ్యక్తులను లోతుగా ఆత్మపరిశీలన చేసుకోవడానికి, వారి అభిరుచులు, విలువలు మరియు సహజమైన ప్రతిభను వెలికితీసేందుకు ప్రేరేపిస్తుంది. ఈ అంశాలను గుర్తించడం మరియు పెంపొందించుకోవడం ద్వారా శాశ్వతమైన విజయానికి పునాది వేస్తూ అంతర్గత సామరస్యతను, పరిపూర్ణత యొక్క భావాన్ని మనం పెంపొందించుకోవచ్చు. ఆత్మిక ప్రయాణాన్ని ముందుకు తీసుకెళ్లడానికి గల మార్గాలు: ఒకటి, స్వయాన్ని ప్రతిబింబించుకోవడం మరియు అవగాహనని పెంచుకోవడం. క్రమం తప్పకుండా స్వీయ అంతరంగాన్ని శోధించడం ద్వారా ప్రారంభించండి. ఇది మీ నమ్మకాలు, ప్రేరణలు మరియు ఆకాంక్షలను పరిశీలించడం, ధ్యానం, నమోదులు చేసుకోవడం లేదా జాగరూకుడై ఉండడం వంటి అభ్యాసాల ద్వారా మీరు మీ అంతర్గత ప్రకృతి దృశ్యం గురించిన లోతైన అవగాహన పెంచుకోవచ్చు. రెండు, విలువలతో కూడిన చర్యలను సమలేఖనం చేయడం. ఆత్మ ప్రయాణంలో విజయం అనేది ప్రామాణికంగా జీవించడంతో ముడిపడి ఉంటుంది. మీ ప్రధాన విలువలను గుర్తించండి మరియు మీ రోజువారీ చర్యలు ఈ సూత్రాలకు అనుగుణంగా ఉండేలా చూసుకోండి. ఈ అమరిక సమగ్రత మరియు ప్రయోజనం యొక్క భావాన్ని పెంపొందిస్తుంది, అర్థవంతమైన విజయాలకు మార్గం సుగమం చేస్తుంది.
మూడు, సవాళ్లను వృద్ధి అవకాశాలుగా స్వీకరించడం. ఆత్మ ప్రయాణంతో సహా ఏ ప్రయాణంలోనైనా సవాళ్లు అంతర్లీనంగా ఉంటాయి. వాటిని అడ్డంకులుగా కాకుండా అభ్యాసం మరియు వృద్ధికి అవకాశాలుగా ఆ ఎదురుదెబ్బలను చూడండి. అసౌకర్యాలను మరియు ప్రతికూలతలను వ్యక్తిగత అభివృద్ధికి ఉత్ప్రేరకాలుగా స్వీకరించండి. నాలుగు, దయను మరియు అనుబంధాన్ని పెంపొందించుకోవడం. ఆత్మ యొక్క ప్రయాణంలో విజయం అనేది సంబంధాలు మరియు సమాజాన్ని చుట్టుముట్టే వ్యక్తిగత నెరవేర్పుకు మించి విస్తరించినది. ఇతరులతో కరుణ, సానుభూతి మరియు అర్థవంతమైన సంబంధాలను పెంపొందించుకోండి. ఈ లక్షణాలు మీ ప్రయాణాన్ని సుసంపన్నం చేస్తాయి మరియు విస్తృత విజయానికి దోహదం చేస్తాయి. ఐదు, కృతజ్ఞత మరియు బుద్ధిపూర్వకత అభ్యసించడం. సానుకూల మనస్తత్వాన్ని పెంపొందించడానికి మరియు మీ ఆధ్యాత్మిక సంబంధాన్ని మరింత లోతుగా చేయడానికి కృతజ్ఞత మరియు బుద్ధిపూర్వక అభ్యాసాలు సమగ్రమైనవి. మీ జీవితంలోని ఆశీర్వాదాలను క్రమం తప్పకుండా గుర్తించండి మరియు ప్రశంసించండి. సమృద్ధి మరియు సంతృప్తి యొక్క భావాన్ని పెంపొందించుకోండి. ఆరు, మార్గదర్శకత్వం మరియు ఆచార్యుని కోరడం. ఇలాంటి ప్రయాణాలను ప్రారంభించిన ఇతరుల జ్ఞానాన్ని స్వీకరించండి. మార్గంలో అంతర్దృష్టులు మరియు ప్రోత్సాహాన్ని అందించగల మార్గదర్శకులు, ఆధ్యాత్మిక ఉపాధ్యాయులు లేదా సహాయక సహచరుల నుండి మార్గదర్శకత్వం పొందండి. ఆత్మిక విజయమే నిజమైన సఫలత. సాంప్రదాయక విజయం వలె ఇది నశ్వరమైన లేదా బాహ్య ఉపరితల గుర్తులచే నిర్వచించబడేది కాదు. ఆత్మీయ విజయం చాలా లోతైనది మరియు మరింత శాశ్వత స్థాయిలో ప్రతిధ్వనిస్తుంది. ఇది ఒకరి ప్రామాణికమైన స్వయంతో పరిపూర్ణత, ప్రయోజనం మరియు అమరిక యొక్క లోతైన భావాన్ని కలిగి ఉంటుంది. మీరు ఆత్మ యొక్క ప్రయాణాన్ని ముందుకు తీసుకువెళుతున్నప్పుడు విజయం అనేది కేవలం గమ్యాన్ని చేరుకోవడం మాత్రమే కాదని గుర్తుంచుకోండి. ఇది నిరంతరం స్వయం యొక్క ఆవిష్కరణను మరియు పెరుగుదల యొక్క పరివర్తనను, దాని ప్రక్రియను స్వీకరించడం. అంతిమంగా ఆత్మ యొక్క ప్రయాణం విజయం యొక్క ఉపరితల గుర్తులను అధిగమించడానికి మరియు వారి ఉనికి యొక్క సారాంశాన్ని లోతుగా పరిశోధించడానికి వ్యక్తులను ఆహ్వానిస్తుంది. అంతర్గత సామరస్యం, ప్రామాణికత మరియు అర్థవంతమైన సంబంధాలను పెంపొందించడం ద్వారా భౌతిక సంపద లేదా స్థితికి మించిన పరిపూర్ణత యొక్క భావాన్ని ఒకరు సాధించవచ్చు. ఈ ప్రయాణాన్ని నిష్కాపటత్వము, ధైర్యము మరియు మీ నిజమైన ఆత్మను గౌరవించాలనే నిబద్ధతతో స్వీకరించండి. అక్కడే నిజమైన మరియు శాశ్వతమైన విజయానికి మార్గం ఉంది. స్వస్తి. ధన్యవాదాలు.